Welcome to tarot divine messages one. Dear viewers, మీ జీవితం కలర్ఫుల్గా ఉందని చెప్పి ఒక వ్యక్తి దారి చూస్తున్నారంట, సమయం కోసం ఎదురు చూస్తున్నారంట. ఎవరు వాళ్ళు, ఏం చేద్దాం అనుకుంటున్నారు, అసలు ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మిమ్మల్ని లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేయాలి అని డబ్బులు ఇచ్చినా సరే దారి లేదండి, ఓకేనా? అసలు సాధ్యం కాదు, దారి కూడా లేదు. ఏంటిది అది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఎందుకు, ఎవరు ఏం చేద్దాం అనుకున్నారు అనేది ఎనర్జీ రీడింగ్లో చెప్పాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ విషయంలో కలెక్టివ్ యొక్క లైఫ్ ఎవరైతే వీడియో చూస్తున్నారో వారి లైఫ్ కలర్ఫుల్గా ఉంది అని చెప్పి టైం కోసం చేస్తున్నారంట. Four four wheeler is a significant అండి. ఇంట్లో ఒకరి విషయంలో, ఇంటి పెద్ద విషయంలో జీరో చేసేయాలని ఎదురు చూస్తున్నారు. అండ్ అలాగే ఇంట్లో ఒకరి విషయంలో nine members is a significant, full stop పెట్టేయాలి అని అనుకుంటున్నారంట. ఇద్దరు క్రియేట్ చేసేద్దాం, దూరంగా ఉండి వాళ్ళ చేతికి మెట్టంటుకోకుండా క్రియేట్ చేసేద్దాం అని అనుకుంటున్నారండి, ఓకేనా? అండ్ ఇక్కడ నలుగురికి మాత్రం బయట బయట వ్యక్తి ఎవరైతే ఉన్నారో గతంలో గతంలో ఒక పర్సన్ డబ్బులు ఇచ్చారంట, ఆఫర్ ఇచ్చారంట, ఓకేనా? క్రియేట్ చేయండి అని చెప్పి. ఫోర్ ట్వంటీస్ అండి. ఎవరు వాళ్ళు అంటే ఫోర్ ట్వంటీస్. కానీ ఏదైతే ప్రయత్నం చేద్దాం అనుకున్నారో ఆ ప్రయత్నమే మిస్సింగ్ అండి. క్రియేట్ చేద్దాం అనుకున్న ప్రయత్నమే వర్క్ అవ్వలేదు, అసలు పనే చేయలేదు. ఇద్దరు కూడా వెనుకుండి ముందు నడిపించేద్దాం అని అనుకున్నారంట. మీకు పెట్టుబడి లాభాలు వస్తున్నాయి, డబ్బులు వస్తున్నాయి, జీవితంలో ముందుకు వెళ్ళిపోతున్నారు, మీరు ఏ పని చేస్తున్నా సరే అది మీకు కలిసి వస్తుంది అని చెప్పి అనుకున్నారంట. సో అందుకని ఏదో ఒకటి చేసేయాలి, ఏదో ఒకటి క్రియేట్ చెయ్యాలి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారండి. తొమ్మిది మంది అనుకుంది అయితే ఖచ్చితంగా జరగదు. వాళ్ళు మీతో పాటు మీ కుటుంబంలో ఉన్న నలుగురు విషయంలో కూడా జలసిగా ఫీల్ అవుతున్నారు, బాధ పెట్టాలి అనుకుంటున్నారు, ఎలాగైనా పరువు తీయాలి అనుకుంటున్నారు. బట్ ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో దానివల్ల వాళ్ళకి హ్యాపీ ఎండింగ్ అయితే కాదండి, ఓకేనా? మిమ్మల్ని బాధ పెట్టడం వల్ల వాళ్ళకి డబ్బులు వస్తాయి, ఆ డబ్బులతో వాళ్ళు సెటిల్ అయిపోవచ్చు అనేదో ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కానీ దానివల్ల వాళ్ళ పర్సనల్ లైఫ్ అనేది ఇంపాక్ట్ అవుతుంది తప్ప మిమ్మల్ని ఏమాత్రం కూడా ఇబ్బంది పెట్టలేరండి, ఓకేనా? మిమ్మల్ని ఇబ్బంది పెడితే వాళ్ళకి డబ్బులు వస్తాయి అనుకుంటున్నారు. తద్వారా మీ ఇంట్లో ఎవరైతే హెడ్ ఉన్నారో మేల్ పర్సన్, వారి జీవితాన్ని తలకిందులు చేసేయచ్చు అని కూడా అనుకుంటున్నారండి, ఓకేనా? మీ ఇంటికి రైట్ సైడు ఒక పర్సన్ కర్మ అనుభవిస్తారు ఖచ్చితంగా. కర్మ అనేది రియల్ అండి.
అండ్ ఒక యంగ్ పర్సన్ అండి, ఇంటా బయట బ్యాలెన్స్ అవుతున్నారని, ఇద్దరు విషయంలోని పరువు తీసే పని చేయాలని అనుకుంటున్నారు, బురద వేయాలి అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు మీ మీతో కంపేర్ చేసుకుంటున్నారు, మీరు చేస్తున్న పనిని, మీరు వెళ్తున్న దారిని. ఓకేనా? వాళ్ళు మీ మీ చుట్టూ ఉన్న వాళ్ళు అయినప్పటికీ కూడా, మీకు తెలియని వాళ్ళు అయినప్పటికీ కూడా, మీ గురించి వాళ్ళకంటే కూడా మీ మీ గురించి కొంచెం బాగా చెప్పడం లేదా ప్రత్యేకంగా మీరు కనిపించడం, సో జలసీగా ఫీల్ అవుతున్నారండి. అందుకని ఇంట్లో ఇద్దరి విషయంలో క్రియేట్ చేసేయాలి అని అనుకుంటున్నారంట. పెన్ is a significant అండి. అండ్ టాక్ టాక్టిక్స్ ప్రదర్శిస్తున్నారంట. టెక్ ఇంకా చెప్పండి ఏంజల్స్, కలెక్టివ్కి ఏం చెప్పాలి అనుకుంటున్నారు? ఎస్, అవకాశంగా తీసుకోవాలి అని అనుకుంటున్నారంటండి. దానికోసం ప్రయత్నం చేస్తున్నందుకు కర్మ అనుభవిస్తారు అని ఏంజల్ చెప్తున్నారు. ఆపలేరండి మీ యొక్క దారిని, మీ ప్రయాణాన్ని ఖచ్చితంగా ఆపలేరు. టవర్ మూమెంట్ చేయలేరండి. హార్ట్ బ్రేక్ ఖచ్చితంగా చేయలేరు. ఎస్, డబ్బుల కోసం అవకాశంగా తీసుకోవాలనుకుంది అడ్డం తిరిగింది. హార్ట్ బ్రేక్ అయితే చేయలేరండి. అనుకుంది జరగలేదు కూడా, మొదలే లేదండి అసలు మీ విషయంలో క్రియేట్ చేయడానికి మొదలే లేదు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ ప్రయత్నంలో ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో లెటర్ కే, అలాగే గ్రూప్ ఆఫ్ పీపుల్, వాళ్ళకి డబ్బులు ఇస్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఓల్డ్ పర్సను, తన జీవితాన్ని తలకిందులు చేసేసుకుంటారు. హార్ట్ బ్రేక్ మాత్రం చేయలేరు. ఎస్, వచ్చే గుడ్ న్యూస్ని, వచ్చే ఆఫర్ని అసలు ఆపలేరండి, ఏ రకంగా కూడా ఆపలేరు. అనుకుంది జరగదు. ఫోర్ ట్వంటీస్ అనుకుంది జరగదు. ఫోర్ ట్వంటీస్కి అసలు మొదలే లేదండి. ఎస్, మీరు సెలబ్రేషన్ చేసుకుంటున్నారని ఎదురు చూస్తున్నారంట. సరిహద్దు కంచె కంచెకి అవతల పక్క నుంచి ఎదురు చూస్తున్నారంట. ఓకేనా? వాళ్ళు ఇంకలా నుంచోవటమే, మీ దాకా అయితే ఖచ్చితంగా రాలేరు. రావడానికి పర్మిషనే లేదండి. ఓకేనా? అడుగు ముందుకేయడానికి వాళ్ళకి పర్మిషనే లేదు అసలు మీ విషయంలో. డివైన్ పర్మిషన్ ఇవ్వలేదండి. గొడవ పెట్టుకోలేరు, దారి దారి క్రియేట్ చేయలేరు, దారి లేదు. ఎలాగా అన్యాయం చేయాలా, ఎలాగ వెన్నుపోటు వెయ్యాలా అని చెప్పి ఆలోచిస్తున్నారు. మీరు అనుకుంది కరెక్టే. ప్రయత్నించి డబ్బులు పోగొట్టుకున్నారంట. వేరే వాళ్ళకి ఇచ్చి ఇలా చేసేయండి, అలా చేసేయండి, ఇలా గొడవ పెట్టుకోండి అని చెప్పి డబ్బులు పోగొట్టుకున్నారండి మీ విషయంలో. కానీ అయినా డబ్బులు పోగొట్టుకున్నా సరే అవకాశం లేదు. ట్రాప్ చేద్దాం అనుకున్నారంట, వాళ్ళు ట్రాప్ అయ్యారు అన్న విషయం వాళ్ళకి ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. డబ్బులు పోగొట్టుకున్నారు, మళ్ళీ వాళ్ళే ట్రాప్ అయ్యారు వాళ్ళు తీసిన లూప్లో. మీరు హై వాల్యూ ఉన్న పర్సన్గా ఉన్నారు, ఎనర్జెటిక్గా ఉన్నారు, ఓకేనా, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. మీకు త్వరలోనే ఒక ఆఫర్ వస్తుంది. సో ఆఫర్ రాకముందే ఏదో ఒకటి క్రియేట్ చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. అండ్ న్యాచురల్గా జరిగింది అనేసి క్రియేట్ చేద్దాం అనుకున్నారు, బట్ అవకాశం లేదు, టైం లేదు అనుకుంటున్నారు. నిజానికి వాళ్ళకి టైం లేదు భూమి మీద ఉండడానికి. ఓకేనా, టైం అయిపోయిందండి. కార్మిక్స్కి ఎంత టైం ఇవ్వాలో మీ డివైన్ టీమ్ ఇచ్చారు. ఇక మీద వాళ్ళు ఎక్స్ట్రీమ్గా మీ లైఫ్లో ఏది క్రియేట్ చేద్దాం అనుకున్నా అది వాళ్ళకే ప్రాబ్లం.
ఇంకా చెప్పండి ఏంజిల్స్. లీగల్ మ్యాటర్స్లోకి ఇన్వాల్వ్ చేద్దాం అనుకున్నారు, అది రివర్స్ అయిపోయిందండి. అండ్ అలాగే కొత్తగా లీగల్ మ్యాటర్స్లో కూడా ఇన్వాల్వ్ చేయడానికి ట్రాప్ చేద్దాం అని అనుకుంటున్నారంట. ఐదుగురిని కూడా దాంకొని ఏదో క్రియేట్ చేసి, ఓకేనా, వైర్స్, కమ్యూనికేషన్స్, కేబుల్స్ ఆ విషయంలో అనుకుంది జరగలేదండి. డైరెక్ట్గానే అనుకున్నారంట. ఓకేనా, girl is a significant, editings ఇద్దరు విషయంలో, ఓకేనా, ఎడిటింగ్స్ ద్వారా ఎవరైతే ఈ వ్యక్తి ఉన్నారో వారి జీవితాన్ని తలకిందులు చేసేద్దాం అనుకున్న ప్రయత్నమే మిస్ అయిందండి. ఈగో ఎందుకు చేస్తున్నారు ఇదంతా అంటే ఈగో అండి. మీరు ముందుకు వెళ్ళిపోతున్నారు, మీరు లైఫ్ని లీడ్ చేసేస్తున్నారు, గౌరవంగా ఉంటున్నారు అని మీ గురించి అబ్యూస్ చేశారు. వాళ్ళు చెప్పింది మీ మీ వెనక మీరు సంతోషంగా ఉన్నారని మీకు ఎవరు గౌరవం ఇవ్వకూడదని చెప్పి వాళ్ళు చెప్పిన మాటలన్నీ అబద్ధం అని తేలిపోయినాయి. మీ గురించి చాలా అబద్ధాలు చెప్పారు, మిమ్మల్ని చాలా విషయాల్లో నెగ్లెక్ట్ చేశారు. ఓకేనా, మీ గురించి చెడ్డగా వాళ్ళే ప్రచారం చేశారు. ఇప్పుడు వాళ్ళు చెప్పిందంతా ఎవరి దగ్గర అయితే చెప్పారో, మీరు అక్కడ లేరనో లేదా వేరే దగ్గర ఉన్నారనో లేదా మీ వాళ్ళతో మీరు మాట్లాడరనో ఏదైతే చెప్పారో ఇప్పుడు వాళ్ళందరూ కూడా మిమ్మల్ని చూడగలుగుతున్నారండి. ఎస్, మీరు అనుకుంది కరెక్టే, వాళ్ళందరూ మిమ్మల్ని చూడగలుగుతున్నారు. ఇప్పుడు ఎవరైతే చేశారో ఆ పని వాళ్ళకే అర్థమవుతుంది మీరు ఎలాంటి వాళ్ళని. వాళ్ళు ఏం చెప్పనాల్సిన అవసరమే లేదు. మైండ్ గేమ్స్ ఆడుతున్నారంట, టెస్ట్ చేస్తున్నారంట, ఓకేనా, అనలైజ్ చేస్తున్నారంట. వేస్ట్ ఆఫ్ టైం అండి. వాళ్ళ లైఫ్లో పర్సనల్ లైఫే లేదు మీతో గేమ్స్ ఆడడం వల్ల. Letter N is a significant అండి. ఏదో క్రియేట్ చేద్దాం అనుకున్నారు, టెస్ట్ చేస్తున్నారు, మైండ్ గేమ్స్ ఆడుతున్నారు. ఓకేనా, గొడవ పెట్టుకోవాలి అనుకుంటున్నారు. కేర్ గివర్ విషయంలో, మదర్ ఫిగర్స్ విషయంలో, ముగ్గురు విషయంలో ఏదో క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారు. గ్రూప్గా అండి, గ్రూప్ ఆఫ్ పీపుల్. ఓకేనా, Miss is a significant, I I is a significant అండి. మిమ్మల్ని బాధ పెడదామని అనుకుంటున్నారంట. ఎలాగైనా సరే ఏదో ఒకటి క్రియేట్ చేసి లైఫ్లో హ్యాపీనెస్ లేకుండా చేసేయాలి, పార్ట్నర్షిప్ లేకుండా చేసేయాలని ప్రయత్నాలు చేస్తున్నారండి. The divine gift very near అండి. వెరీ నియర్ ఫ్యూచర్లో మీరు ఒక గిఫ్ట్ని రిసీవ్ చేసుకుంటారు హోమ్ లైఫ్కి సంబంధించి. ఓకేనా, పర్సనల్ హోమ్ లైఫ్ లేదా కొత్త హోమ్, ఓకేనా, హోమ్కి రినోవేషన్ కావచ్చు, ప్లాంటేషన్ కావచ్చు. ఓకేనా, ఒక పీస్ఫుల్ గిఫ్ట్ అండి హోమ్కి సంబంధించి, పర్సనల్ లైఫ్కి సంబంధించి. ఓకేనా, వెరీ సూన్. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. మీ లైఫ్లో ఒక కొత్త ఫేస్ ఆఫ్ ఒక న్యూ చాప్టర్ అనేది స్టార్ట్ అవబోతుంది. I'm ready అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.